ప్లేట్లెట్లు పడిపోతే ఎప్పుడు ప్లేట్లెట్లు ఎక్కించాలి అనేది టెక్స్ట్ బుక్లో ఉన్న గైడ్ లైన్స్ మనం మాట్లాడుకుందామండి. ప్లేట్లెట్లు ఎప్పుడైతే సివియర్లో కౌంట్ ఉన్నప్పుడు, అంటే 1.5 లక్షల నుంచి 4.5 లక్షల మధ్యలో ఉండాల్సిన ప్లేట్లెట్ కౌంట్ 10,000 కన్నా పడిపోతే ఒక్కోసారి ప్లేట్లెట్లు ఎక్కించాల్సి ఉంటుంది. అదే 25,000 35,000 ఉన్నా కానీ ఎక్కడన్నా రక్తస్రావం అవుతుందనుకోండి, చిగురులోంచి బాగా బ్లడ్ పోవటం, ముక్కులోంచి బ్లడ్ పోవటం, యూరిన్లో బ్లడ్ పోవటం, లేకపోతే దగ్గితే బ్లడ్ రావటం, ఇలాంటివి ఉన్నా కానీ మనం ఖచ్చితంగా వెంటనే ప్లేట్లెట్ ఎక్కించుకోవాలి. కొన్ని జబ్బుల్లో ప్లేట్లెట్ ఎందుకు పడిపోయిందనే కారణం ఐడెంటిఫై చేయాలి. ఐటీపీ అనే జబ్బులో ప్లేట్లెట్లు ఎంత ఎక్కించినా కానీ వాటిని కూడా చంపేస్తూ ఉంటుంది మన బాడీ. అలాంటప్పుడు వాళ్ళకి టెంపరీగా కొన్ని రోజులు స్టెరాయిడ్ ఇస్తే అది కంట్రోల్ అవుతుందన్నమాట. అలా మూల కారణం కనిపెట్టి దాన్ని మూలుగు పరీక్ష, బోన్ మ్యారో టెస్ట్ చేసి ఐటీపీ అనేది కనిపెట్టి స్టెరాయిడ్ ఇస్తే తగ్గుతుంది. అలా మూల కారణాన్ని చూసుకుని ప్లేట్లెట్లు ఇవ్వాలి. ఊరికే ప్లేట్లెట్లు ఇచ్చేస్తే అది పెరిగిపోదన్నమాట.